తెలుగు రాష్ట్రాల నుంచి ఒలింపిక్ క్రీడలకు వెళ్తున్న క్రీడాకారులకు అభినందన ర్యాలీ జరిగింది. రాజ్యసభ మాజీ సభ్యులు T G Venkatesh, gastroenterologist doctor Sharma ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అవుట్డోర్ స్టేడియం నుంచి కొండారెడ్డి బురుజు వరకు ఈ ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా మాజీ M P T G Venkatesh, gastroenterologist doctor శర్మలు మాట్లాడుతూ ప్రపంచ ఉత్సవ క్రీడనే ఒలింపిక్ క్రీడలని, మానవ జాతి ఉత్సవం జరుపుకునే క్రీడల్ని ఈ ఒలింపిక్ క్రీడా అభినందన ర్యాలీ వాతావరణం అనుకూలించి.
ఇక్కడ ఒలింపిక్ కంటింజెంట్ మన కా- ఇండియా నుంచి పోయే నూట పదిహేడు మందికి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి పోయే తొమ్మిది మందికి, వాళ్ళల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి పోయే ఏడు మంది క్రీడాకారులకు గుడ్ లక్ చెప్పడానికని ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒలింపిక్స్ అనేవి ఎయిటీన్ నైన్టీ సిక్స్ లో గ్రీక్ లో స్టార్ట్ అయినాయి. ఇది ప్రపంచ క్రీడా ఉత్సవము, మానవ జాతి మొత్తం సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ కాబట్టి ఈరోజు పండగ వాతావరణము, ఈవెన్ దైవం అనుకూలించిన విధంగా చాలా సెలూబ్రియస్ క్లైమేట్ ఉంది ఇక్కడ. ఈ వాతావరణంలో మన ప్రియతమ నాయకుడు గారు మనందరికీ ఈ ర్యాలీకి జెండా ఊపడానికి రావడము మనం ఎంతో గర్వించాల్సిన విషయము. సారు ఆశీర్వచనాలు మన.